హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో మీతో బ్యూటిఫుల్ కథాన్స్ అండి. సో కథాన్స్ కొంచెం లేట్గా ఎట్టకేలకు మనం స్టాక్ అయితే ఫ్రెష్లో తెప్పించాం. పండగ కాబట్టి మిస్ప్రింట్లు మిస్టేక్లు అంత పెద్ద లైకింగ్ లేదు. సో that మీకు పర్టికులర్గా ఎక్కువ మంది అడిగిన కలర్ క్రీమ్ కలర్లో హెవీ డిజైన్స్ అయితే తెప్పించాను. ఫ్రెష్ అనమాట. ఇవన్నీ కూడా ప్యూర్ బెనారస్ కథాన్వి, కథాన్ పట్టు సారీస్ అండి. ఫ్రెష్ పీసెస్ మార్కెట్లో మీరు ఎక్కడ చూసుకున్నా కూడా ఆరు వేల రూపాయల రేంజ్లో ఉన్న సారీసు సేమ్ సారీస్ మనం తెప్పించి పండగ ఆఫర్లో చాలా రీజనబుల్ ప్రైస్గా. ఎంత రీజనబుల్ అంటే ఇవే ఫ్రెష్ చీరల్లో మనకి ఇవే చీరలు మిస్టేక్ ఎంత అంటే డ్యామేజ్ చీరలు ఎంత తక్కువ కొనుక్కుంటారో అదే రేటుకి మనం ఫ్రెష్ తెప్పించి ఇస్తున్నాం. ఇందులో డ్యామేజ్ అనేది అస్సలు రాదు. ఫ్రెష్ శారీస్ అనమాట. బ్యూటిఫుల్ కథాన్ బనారస్ శారీస్ అండి. ఎగ్జాక్ట్గా ఇవే చీరలు, ఇవే బనారస్ పట్టు చీరలు ఈ పైతానీలో పటోలా డిజైన్స్లో మీకు ఆరు వేల రూపాయలు ఉంటాయన్నమాట. షోరూంలో ఎక్కడ చూసుకున్నా కంపేర్ చేసుకుని తీసుకోండి. ఎక్కువ కూడా లేవు మనం, ఎందుకంటే స్పెషల్ వీడియోలో స్పెషల్ ఆఫర్ రేటు కాబట్టి లిమిటెడ్ పీసెస్సే ఉంటాయి, మీకు ఎక్కువ పీసెస్ కూడా లేవన్నమాట. One triple nine free shipping అండి. ఓన్లీ ఆఫర్, పండుగ స్పెషల్ ఆఫర్ మాత్రమే. ఇన్ కేస్ ఇవి తర్వాత మనం ఎప్పుడైనా ఫ్రెష్లో కావాలి అని తెప్పించినప్పుడు సో డెఫినెట్గా మీకు ఈ ప్రైజెస్ డిఫరెంట్ ఉంటాయి. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో మనం సేల్ చేస్తాము. సో ఈరోజు పండుగ ఆఫర్లో ఈ ఒక్క వీడియోలో మటుకు ఫ్రెష్ శారీస్, కథాన్లో pure Banaras sarees, fresh showroom items, మీకు డ్యామేజ్లు మిస్ప్రింట్లు ఏమీ లేకుండా ఫ్రెష్ శారీనే వన్ త్రిబుల్ నైన్కి ఇచ్చేస్తున్నాము. One triple nine free shipping వస్తుందండి మీకు. మోస్ట్లీ ఎక్కువ క్రీమ్ షేడ్లోనే తెప్పించాము, ఎందుకంటే క్రీమ్ కాంబినేషన్లోనే హెవీ పీసెస్, హెవీ డిజైన్స్ అందరూ కూడా రిపీటెడ్గా అడుగుతున్న కలర్స్ అనమాట మనకి. సో చూడండి, patola border, patola weaving, fully Banaras sarees. షోరూమ్కి ఎక్కడికి వెళ్ళినా మీకు ఐదు వేలు ఆరు వేలు రేంజ్లో ఉండేటటువంటివి. ఓన్లీ ఒక ఆఫర్ వీడియోలోనే, పండుగ స్పెషల్ ఆఫర్ వీడియో, ఈ ఒక్క వీడియో మట్టుకే మీకు ఈ కలెక్షన్ ఈ ప్రైస్కి అయితే వస్తాయన్నమాట. కథాన్ శారీస్ మీరు చాలా వీడియోస్ చూస్తున్నారు, తీసుకొని ఉండుంటారు. సో శారీస్ బాగుంటాయి. ఎక్కడన్నా మిస్టేక్ వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా కాంప్రమైజ్ అవ్వాలి. అలా మీకు చాలామంది అలా అనిపించిన వాళ్ళు ఎవరైనా సరే డెఫినెట్గా ఇవి మంచి శారీసు, వీడియోలో బాగుంటాయి, మీకు శారీ రిసీవ్ అయిన తర్వాత కూడా బాగుంటుంది. వీడియోలోనే బాగుండడం కాదు, శారీ రిసీవ్ అయిన తర్వాత కూడా మిస్టేక్ లేకుండా ఉంటుంది. సో డ్యామేజ్ శారీ పదిహేను వందలు పదహారు వందలు తీసుకున్నప్పుడు ఫ్రెష్ ఫ్రెష్ శారీ డెఫినెట్గా డబుల్ ఉంటుంది. మూడు వేలు రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల రేంజ్లో ఉంటుంది. అయినప్పటికీ మనము పండుగ స్పెషల్ ఆఫర్లో కస్టమర్స్కి ఇవ్వాలి అని చెప్పేసి ఫస్ట్ టైం తెప్పించాం కాబట్టి అవి కూడా మీకు రీజనబుల్ ప్రైస్లో వన్ త్రిబుల్ నైన్కి ఇచ్చేస్తున్నామండి మనము. సో ఎక్స్క్లూజివ్ కలెక్షను, ఎక్కువ వైట్ కాంబోలో వచ్చిన క్రీమ్ కాంబినేషన్లో పటోలా బోర్డరు, పటోలా పళ్ళు. ఇంకొకటి పర్టికులర్గా ఇలాంటి లెంగ్తీ బోర్డర్స్ లెహెంగాస్కి చాలా చాలా బాగుంటాయి. ఎక్కడ ఇన్స్టాగ్రామ్ పేజీలో మీరు చూసుకున్నా కూడా స్టిచ్చింగ్ చేసినవి పదివేల నుంచి పన్నెండు వేల రేంజ్లో ఉంటాయన్నమాట. స్టిచ్చింగ్ చేసినవి అంటే ఇలా శారీ లాగా కాకుండా స్టిచ్చింగ్ చేసినవి పదిహేను వేలు పదివేల రేంజ్లో ఉంటాయన్నమాట. సో డెఫినెట్గా తీసుకొని మీరు కస్టమైజేషన్ చేయించుకున్న అదే లుక్ వస్తుంది. పింక్ కాంబినేషన్లో మీరు ఓణి ఏదైనా చున్నీ, ఓణి అలాంటివి తీసుకొని సెట్ చేసుకున్నారంటే కనుక చాలా చాలా బాగుంటాయండి. లిమిటెడ్ స్టాకే. సో షాప్కి వచ్చినా కూడా మ్యాక్సిమం ఉండకపోవచ్చునేమో, అడిగిరండి. లేదంటే ఆన్లైన్లో బుక్ చేసుకొని షాప్కి వచ్చి తీసుకెళ్ళండి. ఆఫ్లైన్లో వాళ్ళు ఆన్లైన్లో ప్రీ బుకింగ్స్ చేసుకోండి, ఎందుకంటే స్టాక్ ఎక్కువ లేదు, ఫ్రెష్ పీసెసే. సో శాంపిల్ పీసెసే తెప్పించాము.